రాయదుర్గం రాజకీయాలు రసవత్తరంగా మారాయి. వైసీపీ పార్టీ ఆవిర్భావం నుండి జగన్ వెంట నడిచి వీర విధేయుడిగా ఉన్న ప్రభుత్వ విప్, స్థానిక ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరనున్నారు. శనివారం సాయంత్రం లాంఛనంగా బీజేపీ తీర్థం పుచ్చుకునేందుకు ముహూర్తం ఖరారైంది. తనకు వైసీపీ టికెట్ నిరాకరించడంతో గత కొంతకాలంగా వైఎస్ఆర్సీపీకి రెబల్గా మారి తాడేపల్లి సీఎం క్యాంప్ కార్యాలయానికి సెల్యూట్ కొట్టి వచ్చిన విషయం తెలిసిందే. రాజకీయాల నుండి తప్పుకునేది లేదని, రాయదుర్గం, కళ్యాణదుర్గం రెండు కళ్ళు లాంటివని, ప్రజలకు సేవ చేసేందుకు ఏ అవకాశం వచ్చినా ఉపయోగించుకుంటానని ఆయన ప్రకటించిన విషయం తెలిసిందే. గత కొద్ది రోజుల క్రితం రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ను, ఇటీవల వెంకయ్యనాయుడుతోనూ కలిసి భేటీ అయి వారితో పలు విషయాలు చర్చించిన విషయం విదితమే. తాజాగా ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి సమక్షంలో బీజేపీ గూటికి చేరుతున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. కేంద్ర ప్రభుత్వ నామినేటెడ్ పోస్టు ఆయనకు ఆఫర్ ఇచ్చినట్లు కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కాపు రామచంద్రారెడ్డి బీజేపీలో చేరికతో రాయదుర్గం నియోజకవర్గంలో రాజకీయాలు మరింత ఆసక్తికరంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.